గవర్నమెంట్ ఎవరే ఫార్మ్స్ తీసుకున్నారు? ఫామ్ 8 ఉన్నాయి అంతేనా? ఏ ఏ లేవు.
Good morning, sir. Principal of STBC.
Is it aided college?
Yes, sir.
So now it is it government now?
Yes, sir.
ఇదేనమ్మా fire ఏం రాయలేదు మీకు? ఏం రాయకుండా వచ్చేసారా మీకు?
అన్ని కలెక్ట్ చేస్తున్నాం.
ఓకే, ఈ వెరిఫికేషన్ అయిందా ఒకసారి? ఈ ఎస్ఎస్ఆర్ ఏం చేశారు?
ఫామ్ 7 అప్లై చేస్తుంది.
ఎవరు చేశారు అప్లికేషన్ ఫామ్ 7?
వాళ్ళ ఇంటికి వెళ్ళి వాళ్ళ ఇంట్లో ఫ్యామిలీ మెంబర్స్.
రాజు గారు మీరే పిఎస్ ఇంకెన్ని వచ్చాయి అప్లికేషన్? వచ్చాయి అంతేనా? డెత్ కేసెస్
Death cases 4 sir.
మీరు అప్లికేషన్ తీసుకున్నారా? ఇంటింటికి వెళ్ళి వచ్చారా?
వెళ్ళాం.
ఎన్ని వస్తాయి మొత్తం? ఎన్ని వచ్చాయా?
అవును
పెన్షన్ డేటా చూసావా? Pension, death cases, register అయిన డెత్ కేసెస్ ఇవన్నీ చూసుకుంటున్నారా?
చూసుకుంటున్నాం
వేగ్గా ఉంటే మళ్ళీ ఎలక్షన్ టైంలో ఇబ్బంది అవుతుంది.
సార్.
ఎవరి నీట్గా ఉందనుకో ఎలక్షన్ టైంకి ఈజీ అవుతుంది. జాగ్రత్త చేయండి.
ఓకే.
ఈరోజు ఓవరాల్గా ఎన్ని వచ్చాయి డివిజన్లో?
సార్, మాకైతే 6 వచ్చినాయి సార్ ఫామ్స్. ఫామ్ 8 వచ్చేసి ముగ్గురు వచ్చాయి.
హౌస్ టు హౌస్ వెళ్ళారా?
వెళ్ళాం సార్.
ఎన్ని వచ్చాయి? డెత్ కేసు ఎన్ని వచ్చాయి?
6 ఉన్నాయి సార్.
షిఫ్టింగ్ ఎన్ని ఉన్నాయి?
2, 4 ఉన్నాయి సార్.
ఫోర్ ఉన్నాయి. వాటికి ఏం తీసుకున్నారు వాటి ఫామ్స్?
Form 8.
ఫామ్ 8?
అవును సార్.
ఇది ఫామ్ 8?
ఫామ్ 8, ఫామ్ 8 తీసుకుంటాం సార్.
ఫామ్ 8.
అడ్రస్ చేంజ్ కోసం గ్యాస్ బిల్లు వాళ్ళు, కరెంట్ బిల్లు వాళ్ళు తీసుకుంటాం.
గ్యాస్ బిల్.
షిఫ్టింగ్ అంటే మీ నుంచి వెళ్ళిపోయేవాళ్ళు కదా, వాళ్ళకి ఏం తీసుకున్నారు?
అవును సార్.
ఫామ్ 8 తీసుకున్నారు.
అంటే పర్మనెంట్ షిఫ్ట్ అయితే సార్.
ఇదేం వస్తుంది? మామూలు షిఫ్టింగ్ ఏముంటుంది?
అంటే అడ్రస్ చేంజ్ సార్, ఇక్కడ నుంచి పక్క PS to PS.
PS to PS.